హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. గైస్, ఈ వీడియోలో నిన్న జరిగిన అర్ధరాత్రి ముచ్చట్లేంటి అండ్ నిన్న ఎపిసోడ్ రివ్యూ ఏంటనే దాని గురించి మాట్లాడతాను. మీలో ఎంతమందికి ప్రేరణ సంచాలకగా రైట్ చేసిందా రాంగ్ చేసిందా అని అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నాకు నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత గౌతమ్ అండ్ నిఖిల్ ఇద్దరికిద్దరే సూపర్ అంటే సూపర్ అనిపించింది. అండ్ స్పెషల్గా ఈరోజు గౌతమ్కి నిజంగా ఒక ఓవర్ మాస్ ఎపిసోడ్ అయితే పడబోతుంది. తనకి చాలా బూస్టింగ్ ఇచ్చే ఎపిసోడ్ అయితే పడబోతుంది ఈరోజు మాత్రము. ఈ గౌతమ్ పిఆర్స్ వేస్ట్ అనిపిస్తుంది నాకు. ఆ పిల్లోడు మంచి చేసినా అక్కడ హైలైట్ చేయడం అసలుకి ఒక్కొక్కరికి ఉండే పిఆర్లు తూ అన్నా తా అన్నా ఊరికే దగ్గినా తుమ్మినా కూడా చేస్తానే ఉంటారు. ఎడిటింగ్ల మీద ఎడిటింగ్లు సావు కొడుతున్నారు కదా ఒక్కొక్కరు పిఆర్లు. మరి గౌతమ్ పిఆర్ నిద్రపోతున్నారో ఏందో అర్థమే కాదు నాకు అసలు. హైలైటే చేరుతానని నిన్న ఎపిసోడ్లో ఎంత బాగా నిఖిల్ అండ్ గౌతమ్ అనిపించారు, అసలు అది చేయలేదు, ఏం పిఆర్లో స్వామి అనిపించింది నాకైతే. ఓకే, ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మీరు నా వీడియో నాకు లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్టార్ట్ చేయండి. నాకు నిన్న జరిగిన టాస్క్లో ప్రేరణ మాత్రం ఒక రేంజ్లో కుమ్మి పడేసింది అనిపించింది. పర్ఫెక్ట్గా రూల్స్ ఫాలో అవుతూ గౌతమ్ అండ్ ప్రేరణ చాలా బాగా అంటే చాలా బాగా టాస్క్ ఆడారు. అసలుకి ఏ ఉండలు లేకుండా క్లియర్ కట్గా నీట్గా పోలికి ఆ తాడు అనేది చుట్టారన్నమాట. సో సో అంత బాగా ఆడింది కాబట్టి తను విన్నర్ అవ్వాలి. తను స్టాండ్ తీసుకున్న విధానం అనేది చాలా బాగా నచ్చింది నాకు. ఈవెన్ గౌతమ్ కూడా అంత స్టాండ్ తీసుకోలేడేమో అనిపించింది. కొన్ని విషయాల్లో కామ్గా ఉంటాడు, కానీ గౌతమ్ అక్కడ సెకండ్ ప్లేస్లో వచ్చి చుట్టినా కూడా అంటే కొంచెం లేట్ అయిందన్నమాట గౌతమ్కి. కానీ ప్రేరణ కొంచెం లేటుగా ఫస్ట్ నబీల్ వచ్చాడు, గౌతమ్ వచ్చాడు, తర్వాత రోహిణి వచ్చింది, ఆ తర్వాత ప్రేరణ వచ్చింది. ఆయన వచ్చినా కూడా సరే చాలా బాగా చుట్టేసి వెళ్ళి బెల్ల మోగించింది, పర్ఫెక్ట్గా చేసింది. నాకైతే నిజంగా టూ గుడ్ అనిపించింది ప్రేరణ మాత్రము. కానీ ఇక్కడ ప్రేరణ తన విషయంలో స్టాండ్ తీసుకున్నది చూడండి, అది బాగుంది. నబీల్తో పోరాడింది తను, ఏంటి నువ్వు చేసింది కరెక్ట్గా లేదు, ఇలా చుట్టకూడదు నువ్వు అని చెప్పేసి తను అడిగిన మాట అనేది చాలా బాగుంది. అదే ఇంక వేరే వాళ్ళు కానీ ఇంత అంత విధంగా ఆర్గ్యూ చేసుండ్రేమో అని అనిపించింది నాకు. అలా చేసుకోవడం వల్లే అసలు బిగ్ బాస్ కూడా చాలా సపోర్ట్ చేశాడు ఆ అమ్మాయికి. ఎందుకంటే నబీలు ఎందుకు ఆ అబ్బాయికి అంత తొందర నాకు అర్థమే కదా. ఆ సుడోకు టాస్క్లో కూడా సరిగ్గా ఆడకుంటూ వచ్చేసి బెల్లమోగు వచ్చేసి డ్యాన్స్ చేస్తాడు. నిన్న వచ్చేసి ఫస్ట్ వచ్చాడు కదా, చాలా టైం ఉంది తనకి, నీట్గా చుట్టుకోవచ్చు కదా. అప్పటికి గౌతమ్ సలహా ఇస్తూనే ఉన్నాడు, నబీల్ అలా కాదు సరిగ్గా చుట్టు సరిగ్గా చుట్టు అని అంటే, నేను ఇట్నే చుట్టమన్నాడు అంతే చుట్టే, నీట్గా చుట్టమని చెప్పలా, నేను ఇంతే, నేను ఆడేసా, నేనే విన్ను అని చెప్పేసి వెళ్ళి కామ్గా అక్కడ ఆరామంగా కూర్చుంటాడు. అవసరమా, వరల్డ్ అంత టైం ఉంది, నీట్గా చుట్టుకోవచ్చు కదా, తొందర ఆ పిల్లోడికి. సో దానివల్ల ఏంటంటే ఆ పిల్లోడే చుట్టేశాడు ఫస్ట్ అనేసి భ్రమలో ఉంటాడు. సో హౌస్ మేట్స్ డెసిషన్ అందరూ కూడా మాట్లాడుకుంటే అక్కడ ఫస్ట్ ప్రేరణనే చేసిందని అందరూ అనుకుంటారు. బట్ ప్రేరణకు ఓటపిఎల్ వచ్చేసింది కదా, అందుకని ప్రేరణ గురించి అనుకోకుండా మళ్ళీ ఇంకా నబీలు ఇట్లా అనుకుంటుంటారు అన్నమాట. కానీ బిగ్ బాస్ స్టాండ్ తీసుకొని మాట్లాడిన విధానం అనేది చాలా బాగుంది. నబీల్ నువ్వు కరెక్ట్గా చుట్టావు అనుకుంటున్నావా, ఇలా చుడతారా తాడు అనేది అని చెప్పేసి అన్నప్పుడు ఇంకా అందరూ కూడా లేదు ప్రేరణ ఫస్ట్ తర్వాత గౌతమ్ అని చెప్పి చెప్పుకుంటారు. ఇక్కడ ప్రేరణ విన్ అయిన తర్వాత ప్రేరణకి నిజంగా ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఎవరో ఒకరిని లాస్ట్లో చుట్టిన వాళ్ళని ఎవరైతే ఈ టాస్క్లో నుంచి తీసేయాలనుకుంటున్నా వాళ్ళని తీసేయని చెప్పి అన్నప్పుడు ఈ ప్రేరణ ఇక్కడ నిజంగా తింగర డెసిషన్లు తీసుకుంటుంది అనిపించింది. ఎప్పుడు అట్లా ఏం చేయదు, అమ్మాయి కరెక్ట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఎందుకో చాలా అయోమయం స్థితిలోకి వెళ్ళిపోయింది. మన యష్మి సంచాలకగా ఉంటే ఎట్లా చేస్తుంది అలా వెళ్ళిపోయింది అన్నమాట. ఎందుకు ఫస్ట్ ఏమో నిఖిల్ అంటది, తర్వాత అవినాష్ అంటది, మళ్ళీ నిఖిల్ అంటది, మళ్ళీ అవినాష్. ఎందుకు ఇదంతా? ఒక్క పేరు చెప్పొచ్చు కదా. అసలు నిజంగా తను అక్కడ చెయ్యాలి అని అనుకుంటే నబీల్ని అవుట్ చేసి పడేయచ్చు. నబీల్ కరెక్ట్గా చుట్ల ఫౌల్ గేమ్ ఆడాడు నబీలు, కానీ నిఖిల్ కరెక్ట్గా చుట్టాడు, కానీ తను ఎంచుకున్న ఆ పోల్ ఉంది కదా అది రాంగ్ చుట్టాడు అన్నమాట. అది ఎవరు చెప్పకపోయినా తనే రియలైజ్ అయ్యి మళ్ళీ కరెక్ట్గా చుట్టాడు. అంటే తను మిస్టేక్ చేశాడే కానీ ఇక్కడ ఫౌల్ గేమ్ అయితే నిఖిల్ ఆడల, ఎప్పుడు ఫౌల్ గేమ్స్ తను ఆడడన్నమాట. సో ఇక్కడ తను ఏం చేసింది, నిఖిల్ అని అంటది, మళ్ళీ నిఖిల్ ఎందుకు ఇట్లా కదా నేను చేశానని చెప్పి నిఖిల్ చెప్పినప్పుడు అవినాష్ అంటది, మళ్ళీ నిఖిల్ అంటది, మళ్ళీ అవినాష్ అంటది. ఇంకా ఫైనల్గా ఇంకా అవినాష్ని టాస్క్లో నుంచి తీసేసింది. బట్ అక్కడ అవినాష్ని తీయాల్సిన అవసరం లేదనిపించింది, తను లాస్ట్లో వచ్చి చుట్టాడు కదా అందువల్ల తీసేసిందేమో, ఫైనల్ డెసిషన్ అదే అని చెప్పింది. కానీ అక్కడ అతను తీసుకున్న డెసిషన్ నాకైతే రాంగ్ అనిపించింది. తను అక్కడ తీయాల్సింది ఆ వేలో చూసుకుంటే ఎవరు లాస్ట్లో వచ్చి మిస్టేక్ చేశారు అని అనుకుంటే మిస్టేక్ ఫస్ట్ నబీలే చేశాడు కదా, నబీల్ నువ్వు పీకేయచ్చు కదా, సో నబీల్ని తీయకుండా నువ్వు అవినాష్ని చేయడం అనేది నాకు కరెక్ట్ కాదనిపించింది. ఇంకా నిఖిల్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు రాంగ్ దానికి చుట్టేశాడు, బెల్లం మోగిచ్చేశాడు. సో అది మిస్టేకే అది, అంటే తను ఫౌల్ గేమ్ ఆడలేదు కానీ మిస్టేక్ చేశాడు. సో ఆ రకంగా నిఖిల్ని తీయచ్చు, లేదంటే ఇప్పుడు అవినాష్ని తీయాల్సిన అవసరం లేదు. నేనేం అవినాష్కి సపోర్ట్గా మాట్లాడట్లేదు, టాస్క్ పరంగా మాట్లాడుతున్నాను అంతే. సో ఇది ఇదన్నమాట. సో ఇక్కడ ప్రేరణ అయితే విన్ అయింది. నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి ఇంకా రోహిణి అండ్ నిఖిల్ ఒక రేంజ్లో ఆడారబ్బా అనిపించింది నాకు. కానీ నబీల్ కూడా చాలా బాగా అందరిని తోయడం అనేది బాగా చేశాడు. కానీ నాకు నిఖిల్కి పాప మా కాలు దెబ్బ తగిలింది, భుజం దగ్గర దెబ్బ తగిలింది, అయినా కూడా సరే అంత పెయిన్ ఉన్నా కూడా తను ఆడే విధానం, అసలు టాస్క్లు అంటే ప్రాణం పెట్టేస్తాడు అబ్బా నిఖిల్ మాత్రం, అది మాత్రం సూపర్ టాస్క్ల్లో కింగ్ అంతే నిఖిల్ చెప్పాలంటే. సో ఇంకా ఆ రేంజ్లో ఫైట్ ఇచ్చాడు. బట్ ఇంకా నిఖిల్ అవుట్ అయిపోయాడు అనుకోండి. రోహిణి కూడా చాలా బాగా ఆడింది. ఇంకా రోహిణి ఆడి ఆడి అలసిపోయి తనే బయటకు వచ్చేసింది, వీళ్ళు ఎలాగో నన్నే అవుట్ చేసేస్తారనేసి. ఆ తర్వాత ఇంకా మళ్ళీ విష్ణు అండ్ నబీల్ విన్ అవుతారు. వీళ్ళిద్దరిలో ఓటైపోయి ఎవరికి కావాలంటే ఆబ్వియస్లీ ఇంకా అందరూ నబీల్ నబీల్ అని చెప్పి అంటారు. ఒక్క అవినాష్ ఎవరి పేరు చెప్పుకుంటా కామ్గా ఉంటాడు అన్నమాట. విష్ణు అంటే నబీల్కి సారీ అవినాష్కి ఎందుకో పడట్లేదు. సో విష్ణు పేరు అస్సలు తీయడు. అక్కడ ఈవెన్ గౌతము నిఖిల్ ఇద్దరు కూడా అసలుకి విష్ణుకి ఇస్తే బాగుండు అని డిస్కస్ చేసుకుంటారన్నమాట. సో అది నాకు బాగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా ఎలాగో నబీల్కే ఇచ్చారు, నబీల్ వెళ్ళి ఓటపీలు చేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి మన చెఫ్ సందీప్ ఉన్నారు కదా, అతను వచ్చి వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టాడు అనమాట. అసలుకి నిజంగా ఫుడ్ చూస్తుంటే నాకు ఎంత క్రేవింగ్స్ వచ్చేసాయి అనిపించింది. చూసిన లిటరల్లీ అందరికీ అలాగనే అనిపించుంటుంది. వాళ్ళు ఇంత బాగా ఎంజాయ్ చేసి తిన్నారు అబ్బా, అసలు ఒక్కొక్కరు అందరూ వాళ్ళ ఇంట్లో వాళ్ళని తలుచుకోవడమే ఎస్పెషల్లీ గౌతమ్ అయితే మాత్రం అమ్మ నువ్వు చేసినట్టే ఉంది మటన్ బిర్యానీ, నాకు చాలా మిస్ అవుతున్నాను నేను, ప్లీజ్ బిగ్ బాస్ ఒక్కసారి నాకు మా అమ్మ ఫోటో పంపించరా అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటాడు. అంత బాగా వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందన్నమాట. ఆ భోజనం తిన్న తర్వాత అందరికీ ఇంట్లో ఫుడ్ తిన్న ఫీలింగ్ వచ్చింది. వాళ్ళు నబీల్ కూడా చెప్తాడన్నమాట, ఇన్ని రోజులు ఆడిన ఆట కన్నా కూడా ఇది బిగ్ బాస్ చరిత్రలో అంటే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మోస్ట్ డే ఏదన్నా ఉంది మెమరబుల్ డే అని అంటే ఇది ఇదే బిగ్ బాస్. చాలా మంచి ఫుడ్ పెట్టారు, thank you so much అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. రోహిణి, నిఖిల్ వీళ్ళంతా కూడా అదే మాట్లాడుకుంటారు అన్నమాట. ఫుడ్ దగ్గర ఆ చెఫ్ నిఖిల్ అండ్ గౌతమ్ ఇద్దరిని హగ్ చేసుకొని ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పాడు. అది మాత్రం హైలైట్ అసలుకి. గౌతమ్ పిఆర్ నిజంగా వేసుకోవాలి దాన్ని, ఇలాంటివన్నీ వేయకుంటే ఏందో దాచేస్తూ ఉంటారు వాళ్ళు. ఎంత అసలుకి కల్మషం లేకుండా ఇద్దరు కూడా చాలా బాగా హగ్ చేసుకొని తినిపించుకుంటారు. నాకు అది చాలా బాగా అనిపించింది అన్నమాట. నిజంగా ఇద్దరు సూపర్ అంటే సూపర్ అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఫుడ్ గురించి అందరూ ఇంకా ఐస్ క్రీము, బిర్యానీలు అన్నీ తింటారు. సో ఇంకా అర్ధరాత్రి ముచ్చట్లు అంటే ఇంకా తింటే ఇంకా ఫుడ్ గురించే ఎక్కువ డిస్కషన్లు పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈ రోజు జరగబోయే టాస్క్లు అయితే ఉన్నాయి, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. మీ అందరికీ ఏమనిపించింది, ప్రేరణ సంచాలకగా చేసింది రైటా ఆర్ రాంగ్ అనిపించిందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye bye.